హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే మామిడికాయ ఆవకాయ. ఇది జగిత్యాల స్టైల్లో అనమాట. జగిత్యాల వాళ్ళు చేసే, మా ఫ్రెండ్ వాళ్ళు జగిత్యాలలో ఉంటారు, వాళ్ళు చేసే స్టైలు ఎలా అంటే తప్పకుండా ఇందులో నువ్వు పిండి కలిపి చేస్తారనమాట. నువ్వు పిండి రెగ్యులర్గా అందరు చేసేదే, ఇదేం కొత్త అని అనుకోకండి. ఈ నువ్వు పిండి ఎలా అని అనేది రెండిట్లో మిక్స్ చేసి మిక్సీ పట్టి చేయాలన్నమాట. ఇప్పుడైతే సేమ్ మెజర్మెంట్, ఇదైతే నేను గ్లాస్ మెజర్మెంట్ తీసుకుంటున్నాను. ఈ గ్లాస్ మెజర్మెంట్స్ దేనికైనా కానీ ఇది ఏది ఇది ఫోర్ అయితే అది వన్. ఆల్రెడీ నేను నార్మల్గా ఉండే ఆవకాయ ఇదివరకు పెట్టాను, మీరు కావాలనుకున్న వాళ్ళు ఆ వీడియో చూడండి. ఇదైతే ఇవి మనము మెజర్ చేసుకుందాము. ఇది గ్లాస్తోనమాట, ఈజీ అవుతుంది. ఇవి నాలుగు అయినప్పుడు ఇక ప్రతిదీ one one glass, chilli powder one glass, salt one glass, మెంతి పౌడరు ఒక రెండు స్పూన్లు సరిపోతుంది. తర్వాత ఇదొక హాఫ్ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. తర్వాతనేమో ఆవపిండి తీసుకోవాలి. ఇది మాత్రం తప్పకుండా వన్ గ్లాస్ తీసుకోవాలి. చిల్లీ పౌడర్ ఎలా తీసుకుంటామో ఆవపిండి కూడా అలాగే తీసుకోవాలి. దీనికి ఏంటి అని అంటే ఈ నువ్వులను మనం రోస్ట్ చేసేసి ఒక హాఫ్ కప్పు, ఇది అంటే హాఫ్ గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. ఈ హాఫ్ గ్లాస్ను రోస్ట్ చేసి లైట్గా వేడి మీద అంటే సిమ్ములో పెట్టి వేడి చేసేసి ఇందులో కలిపేదనమాట. దీనిలో మనం ఏం స్టవ్లో అంటే పోపు చేయడం అలాంటిది ఏమీ లేదు, డైరెక్ట్గా ఇలా వేసుకోవడమే. ఇన్ కేస్ మనకు లాస్ట్లో ఒక టూ త్రీ మంత్స్ అయిన తర్వాత అనిపించినప్పుడు కొంచెం అంటే ఏమంటారు మా మ్యాంగోది చట్నీ తీసి పచ్చడి తీసేసుకొని పోపు చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నువ్వులు వేస్తాం కాబట్టి ఇందులో నువ్వులది ప్లస్ నువ్వుల నువ్వు నూనె కూడా ఉంటుంది కాబట్టి మనకు చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనం ఈ ఆవకాయలు అంటే ఈ మామిడికాయ ముక్కల్ని మనం మెజర్ చేసుకుందాం. నేను ఈ గ్లాస్ మెజర్మెంట్స్ తీసుకున్నాను అనమాట. దాదాపుగా నాలుగు నాలుగు అయ్యేటట్టు తీసుకున్నాను. ఇది ఆల్రెడీ నా దగ్గర మ్యాంగో నార్మల్ మా మ్యాంగో పికిల్ ఉంది కాబట్టి ఇంత తక్కువనే పెడుతున్నాను అనమాట ఈ గ్లాస్తోనే. రెండు, ఇది మూడు, ఇది నాలుగుకు నాలుగు కొంచెం తక్కువ ఉన్నది చూడండి. కాకపోతే నేను ఇందులో ఉన్న జీడి కూడా వేస్తున్నాను. ఈ నువ్వుల పిండి వేసినప్పుడు తప్పకుండా కొన్ని ఇందులో వచ్చినవి జీడులు అంటే తిక్కుగా ఉన్నవి, ఇందులో తిన్న జీడులు జీడి కూడా ఉంటుంది, సన్నంగా ఉండేవి, అవి కాకుండా ఇవి కూడా వేసేస్తున్నాను. ఇవంతా అందరైతే ఎండలో ఒక వన్ అవర్ ఎండబెట్టాలి మ్యాంగో ఏంటి ముక్కలను అని అంటారు. కాకపోతే ఎండబెట్టద్దండి, ఎండబెడితే కొంచెం తొందరగా పండైపోయే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఏం చేశానంటే నేను బయట తీసుకెళ్ళి అవి కట్ చేయించుకొని వచ్చిన తర్వాత కడిగి కట్ చేయించి వచ్చి నైట్ ఆరబెట్టాను. నైట్ సిమ్ములు అంటే వన్ నెంబర్ పైన ఫ్యాన్ పెట్టేసి ఇవన్నీ ఆరబెట్టాను. ఇవి కూడా అంటే మెన్ ఆవాలు, ఈ మెంతులు, సాల్ట్ ఇదంతా ఫ్యాన్ కింద నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ చేస్తున్నాను అనమాట ఇది. సో ఇది ఇందులో వేసేస్తాము. ఇవి నాలుగు గ్లాసులు కరెక్ట్గా అయినవి. కొంచెం ఒక రెండు మూడు ముక్కలు తక్కువైనవి. నేను కరెక్ట్ మెజర్ చేసుకున్నా, కాకపోతే కొంచెం అవి నాకు కొంచెం తీసేసాను అనమాట, అది బాగా అనిపించలేదు అందుకని ఇది. సో ఇప్పుడు మళ్ళీ మనం చేయ చేయాల్సింది ఏంటంటే నువ్వులు తీసుకుందాం. ఈ నువ్వులు ఒక హాఫ్ కప్ అయిపోయింది, అంటే హాఫ్ గ్లాస్ నువ్వులైనవి. ఈ నువ్వులను మాత్రం మనము కొంచెము డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇది కాస్త వేడవ్వగానే, అంటే కొంచెం కూడా మాడకుండా పండు పండుగా వేయించుకోవాలంటారు చూడండి, అలా వేయించాలి. అలా వేయించినప్పుడే ఇందులో నుంచి ఆయిల్ బయటకు వస్తుంది అనమాట. అలా ఇది already mango mango pickle last time పెట్టింది ఉంది, మీరు తప్పకుండా ఒక్కసారి చూడండి. లైక్స్ అయితే కొంచెం పెరిగేట్టు ఉంటే బాగుంటుందండి, నన్ను మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది అనమాట. ఇది నువ్వులతోని ఇది ఏం చేస్తామంటే ఈ నువ్వులను డ్రై రోస్ట్ చేసేసి చేసిన తర్వాత ఒకసారి ఫస్ట్ బ్లెండ్ చేయాలి. బ్లెండ్ చేసిన తర్వాత మళ్ళీ ఇందులో మనం ఏ మెజర్మెంట్ అయితే తీసుకుంటామో ఆ మెజర్మెంట్తోని చిల్లీ పౌడర్ కూడా అందులో వేసి రెండు కలిపి మిక్సీ పట్టాలి ఒకసారి. ఇక ఆల్రెడీ వేగిపోయినవి ఇవి, పండు పండుగ వేగాయి అన్నారు చూడండి, అలా వేగినాయి అన్నమాట. మంచి స్మెల్ వస్తుంది. ఇది కాస్త చల్లారగానే మనం ఇందులో వేసేద్దాం. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇందులో ఒక హాఫ్ వేస్తే చాలు. హాఫ్ ఏమో మనము పిండి చేసేద్దాం, అంటే పౌడర్ చేసేద్దాం. హాఫ్ ఏమో అందులో వేసేద్దాం అనమాట. ఇలా గోరువెచ్చగా, ఎందుకు అంటే ఆల్రెడీ హీట్ ఉన్న ప్యాన్ ప్యాన్లో పెట్టి కాస్త ఇలా వెయిట్ చేస్తే అది మనకు ఈజీగా మంచి ఫైన్ పౌడర్ అవుతుందని.
ప్లస్ ఇందులో మనం వేయాల్సింది ఏంటంటే ఈ ఆవపిండి, ఇదేంటి మళ్ళీ తర్వాత సేమ్ ఈ ఆవాలను కూడా సేమ్ పౌడర్ చేసేసుకొని అది కూడా దాదాపు మనం గ్లాస్ అయ్యేటట్టు చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ ఇలా పట్టేసుకున్నాము. ఇంత ఫైన్ పౌడర్ అయింది. మరి ఓ మరి మెత్తగా కాకుండా కొంచెం లైట్గా అనమాట అలా తిప్పేసాను. ఇంకాస్త తిప్పితే మనకు ముద్దలా అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఇంత తిప్పేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము చిల్లీ పౌడర్ మెజర్ చేసుకోవాలి. ఈ చిల్లీ పౌడర్ కరెక్ట్ గ్లాస్ తీసుకోవాలన్నమాట. గ్లాస్ వచ్చింది దాన్ని, చాలా ఘాటు ఉంది, కొత్తగా అమ్మ వాళ్ళు అమ్మ చేసి పంపించింది అనమాట. పిండిలో కలిపేసేసేయాలి. ఇలా మొత్తం మిక్సీ అయిపోయింది. ఇది చూడండి, నువ్వుల పిండి, చిల్లీ పౌడరు, ఇదంతా మనం ఒక పెద్ద బేసన్లో తీసుకోవాలి. ఈ మసాలా అంతా ఇది కరెక్ట్ గ్లాస్ తీసుకున్నాం కదా, ఈ గ్లాస్ తీసుకున్నది ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీంట్లో ఈ ఆవాలు మెంతులు ఉన్నది కదా, రెండు కలిపి పట్టేసేయాలి. ఇందులో మెంతులు ఉన్నాయి, ఆవాలు ఉన్నవి. మనం కావాలంటే దానిపైన ముక్కల్లో తర్వాత వేద్దాము. ఇది కరెక్ట్గా గ్లాస్ అయిపోయింది. సో ఇందులో వేసేద్దాం. ఇది ఒక హాఫ్ గ్లాస్ తీసుకున్నాను, కొంచెం తక్కువ తీసుకున్నాను. ప్లస్ ఈ హాఫ్ గ్లాస్లో నుంచి ఒక కొంచెం ఒక గుప్పెడు గుప్పెడు ఇందులో వేసేద్దాం. అంటే ఈ ఆవపిండిలో వేసేసి హాఫ్ ఏమో అలాగే ఉంచేద్దాము, అలానే కలిపేద్దాం. ఇది ఆవపిండిలో వేసేసి ఇందులో కలిపేసేయాలి. మిక్సీ వేసేసి మంచి పౌడర్ లాగా అయిపోయింది, అంటే కొంచెం లైట్ పేస్ట్లా అయింది అనమాట. ఇప్పుడు డైరెక్ట్ మనం కూడా వెల్లుల్లిపాయలు అలాగే వేసేస్తాం కదా, ఇదంతా వేసేసి చిల్లీ పౌడరు మనం ఇందులో కలిపింది ఏంటి, చిల్లీ పౌడరు, ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు ఒక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ అనుకోండి, అదంతా బాగా ఇందులో వేసేసాం. ఇదంతా మిక్స్ అంతా అయిన తర్వాత అప్పుడు మనం సాల్ట్ ఇందులో వేయాలన్నమాట.
మనము సాల్ట్ సాల్ట్ తీసుకుందాము. ఇది వన్ గ్లాస్ కంప్లీట్ మనకైతే మెజర్మెంట్ అంటే వన్ గ్లాస్ ఉండాలి, కాకపోతే కొంచెం తగ్గించి తీసుకుందాం. రేపు మార్నింగ్ మళ్ళీ ఒకసారి కలుపుతాం కదా, కలిపినప్పుడు మళ్ళీ ఏమైనా తక్కువ ఉంటే యాడ్ చేద్దాం. నేను వన్ గ్లాస్కి ఇంత తీసుకున్నాను, తక్కువ ఒక టూ ఇంచెస్ తగ్గించి తీసుకున్నాను. సో ఇప్పుడు ఇందులో యాడ్ చేసేద్దాం. ఇదంతా మసాలా అంతా బాగా కలిపిన తర్వాతనే ఎంత బాగా మిక్స్ చేస్తే అంత మంచి, ఎందుకంటే ఇందులో నువ్వు పిండి ఉంది కాబట్టి, నువ్వులది పిండి ఉంది కాబట్టి ఈ మీ ఈ చిల్లీ పౌడర్ సాల్ట్లో కలిసినప్పుడు మంచి ఫ్లేవర్ బయటకు వస్తుంది. ఇక మళ్ళీ దీన్ని ఏం పోపు చేయాల్సింది ఏమీ లేదు. ఇప్పుడు ఇందులో నువ్వుల పిండి ఉంటుంది కదా, ఒక టూ త్రీ మంత్స్ అయిన తర్వాత మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే అప్పుడు మనం కాస్త తీసుకొని మళ్ళీ కొంచెం పోపు చేసుకోవచ్చు. ఫోర్ గ్లాసెస్కి ఒక రెండు మూడు ముక్కలు మాత్రం తక్కువ ఉన్నాయి, అంత కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. సో ఇప్పుడు మనం దీంట్లో ఆయిల్ కాస్త వేసేద్దాం. అంటే మన మెజర్ వన్ గ్లాస్ కదా, వన్ గ్లాస్ తీసుకుంటున్నాను. గ్రౌండ్ నట్ ఆయిల్ తీసుకున్నా. ఈ గ్రౌండ్ నట్ ఆయిల్ తీసుకున్న దాన్ని ఫస్ట్ దీనిలో ఒక హాఫ్ వేసేసి బాగా ముక్కలను బాగా కలిపేద్దాం. హాఫ్ వేసేసాను, బాగా కలిపేస్తే కొంచెం ఆయిల్ పడుతుంది వాటికి. ఎందుకు ఏం చేసామంటే ఈ వెల్లుల్లిపాయలు వేసేద్దాం, ఈ మెంతులు ఇన్ని వేసేద్దాం. ఇప్పుడు ఈ మసాలా అంతా ఇందులో వేసేద్దాం. ఈరోజు మనం మార్నింగ్ చేస్తున్నాం కదా, మళ్ళీ రేపు మార్నింగ్ ఒకసారి తీసి కలపడం, ఈవినింగ్ ఒకసారి తీసి కలపడం, అలా చేసిన తర్వాత త్రీ డేస్ అయిన తర్వాత టేస్ట్ చూసి ఎత్తి పెట్టుకోవడమే జాడీలో. ఈసారి నేను లాస్ట్ టైం చేసినప్పుడు కొంచెం ముక్కలు, మామిడికాయ ముక్కలు కొంచెం చిన్నగా కట్ చేశాను. ఈసారి చాలా పెద్దగా ఉండాలని చెప్పేసి ఇది నువ్వులతో చేసింది కాబట్టి అలా ఉండాలని ఇలా కొంచెం పెద్దగానే కట్ చేయించాను అనమాట.
ఈ ఆయిల్తోనే కొంచెం తడి తడి వచ్చింది. ఏది మనము మామిడికాయ ముక్కలకు వేసిన ఆయిల్తోనే తడి తడి వచ్చింది. ఇప్పుడు ఈ హాఫ్ గ్లాసు వేసేద్దాం. ఇలా ఉన్నదాన్ని కాస్త ఇలా క్యాప్ పెట్టేసి దీని మీద నుంచి ఒక క్లాత్ కట్టి పెట్టేద్దాం. ఈ చేతుకు చూడండి ఎంత రెడ్గా ఉందో. సో ఇదే కొంచెం టేస్ట్ చూద్దాం. అంటే మనకిప్పుడు ఇది చేతుకున్న దాంతోనే ఈ చేతుకున్నదే నాకు ఇప్పుడు చూడండి ఇంత అంటింది చూడండి, దీంతోనే కలిపి చూస్తున్నాను. ఇంకా రేపు రేపు మార్నింగ్ ఒకసారి, రేపు ఈవినింగ్ ఒకసారి కలిపిన తర్వాత టేస్ట్ చూసి మనము ఎత్తి పెట్టుకోవడమే. అన్నీ సరిపోయినవి. సాల్ట్, ఆయిల్, చిల్లీ పౌడర్ అన్నీ కరెక్ట్గా సరిపోయినవి.